మేము మదీనా కూడా శేరిలింగంపల్లి నుండి వచ్చామండి. మా మా ఇంటి పక్కన ఒక నాలా ఉంది. Twenty feet twenty feet twenty feet size లోనే కలవట్టు కట్టారు. ఆ ఆ నాలా స్ట్రైట్ గా పోనీకోకుండా మా ఇంటి ఎదురు బీహెచ్ఈఎల్ మానస ఎగ్జిక్యూటివ్ అపార్ట్మెంట్ అతను నాలా జరిపి పర్మిషన్ తెచ్చుకున్నాడు రెండు వేల పద్నాలుగులో.
అంటే ఇప్పుడు ఆల్రెడీ నాలా పర్మిషన్ వేరే ఉంటే ఇప్పుడు నా నాలా పర్మిషన్ జరిపేసి ఇక్కడ కట్టుకొని మళ్ళీ మళ్ళీ నాలా పర్మిషన్కి వచ్చాడా?
మున్ ఇల్లు కట్టక ముందే నాలాని జరిపి పర్మిషన్ తెచ్చుకున్న తర్వాత ఇల్లు కట్టాడు, ఈ అపార్ట్మెంట్ కట్టాడు. కట్టిన తర్వాత కమిషనర్ మమతా మేడము, గాంధీ గారు, మన ఎమ్మెల్యే గారు గాంధీ గారు, కార్పొరేటర్ గారు టూ థౌజండ్ సిక్స్టీన్ లో వచ్చి అది మొత్తం కూలగొట్టారు, నాలా జరిపావు అనేసి.
ఎమ్మెల్యే
ఆ వీడియో మీకు ప్రతి ఒక్క ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళ ఫోన్ లో వస్తుంది. దాంట్లో నాలా కబ్జా బిల్డర్ ఎట్ మదీనా కూడా two thousand sixteen September twenty six అని మనం అడిగితే మనకి యూట్యూబ్ లో వస్తుంది. అది నేను జిహెచ్ఎంసీలో ప్లస్ హైకోర్టులో కూడా పెట్టాను. అయితే ఇప్పుడు ఆ నాలా జరిపినది వాళ్ళు టెంపరీగా బెజ్జాలు పెట్టి వెళ్ళారు. అది టెంపరీగా ఉండదు, పడిపోయేసరికి అదే ప్లేస్ లో కడుతున్నారు. ఒకసారి జిహెచ్ఎంసీ వాళ్ళు నాలాని పగలగొట్టి నాలాలో వాళ్ళు వాళ్ళు పడేసి పోయినప్పుడు మళ్ళీ అదే ప్లేస్ లో రీకన్స్ట్రక్షన్ చేయకూడదు కదండి. అదే ప్లేస్ లో రీకన్స్ట్రక్షన్ వాళ్ళు కడుతున్నారు. మా ఇంటి ఎదురుగా కలవట్టు చూపించాడంట ఆయన పర్మిషన్ లో. అయితే దానికి జిహెచ్ఎంసీ వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు. ఆ నాలాలో రెండు కలవట్లు చూపించి పర్మిషన్ ఈస్ట్ సైడ్ కలవట్టుకి తెచ్చుకున్నాడు. అయితే కమిషనర్ మమతా మేడం వచ్చి ఈస్ట్ సైడ్ కలవట్టుని క్యాన్సిల్ చేశారు. వెస్ట్ సైడ్ దానికి కలవట్టు పర్మిషన్ ఇవ్వలేదు.
ఇట్లా పట్టుకోవాలి, తన్నుడు దాంతో ఎగిరిపోతుంది.
అయితే మా ఇంటి ఎదురు పర్మిషన్ లేని కలవట్టు వేసి నాకు అన్యాయం చేస్తానంటున్నారు. నాకు రిజిస్ట్రేషన్ ప్లాటు బీఆర్ఎస్ ఉంది, పర్మిషన్ ఉంది. నేను రెండు వేల నేను పదిహేను సంవత్సరాల నాడు ఇల్లు కట్టుకున్నాను. వాళ్ళు పది సంవత్సరాల నాడు అపార్ట్మెంట్ కట్టుకున్నారు. కట్టినప్పుడు అధికారులు వచ్చి అక్కడ సైట్ విజిట్ చేయాలి కదా సార్. చేసినప్పుడు ఏ ఇంటికి ఎఫెక్ట్ ఉంటుంది, ఏ ఇంటి ఎదురు నాలా జరుపుతున్నారు, నాలా ఎక్కడుందని చూసి కదా వాళ్ళు పర్మిషన్ ఇవ్వాల్సింది.
అమ్మాయి ఇప్పుడు ఎన్నిసార్లు వచ్చారు ఇక్కడికి?
మేము ఇది ఫస్ట్ ఫస్ట్ టైం వచ్చామండి.
మున్సిపాలిటీలో ఎన్నిసార్లు పెట్టారు?
మేము మున్సిపాలిటీలో ఏ ఇరవై సార్లు ఇచ్చామండి, ఏడు
ఇరవై సార్లు. మీరు గత ప్రభుత్వంలో ఇరవై సార్లు మున్సిపాలిటీలో అప్లికేషన్ పెట్టినప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అవుతుంది.
పెట్టారు.
మరి ఆరు నెలల నుంచి ఎన్ని పెట్టారు మీరు అప్లికేషన్లు?
ఆరు
ఎన్నిసార్లు పెట్టారు?
టూ మంత్స్ క్రితము అపార్ట్మెంట్ అతను పర్మిషన్ లేని రోడ్డు కడతాననేసరికి ఇక్కడికి వస్తే ఎలక్షన్ ఎలక్షన్ కోడ్ ఉందమ్మా ఇక్కడ తీసుకోరంటే సీఎం గారి ఇంటికి వెళ్ళి ఇచ్చానండి. అయితే రోడ్డు ఆపారు. పది రోజుల క్రితము వాళ్ళు కడతా కడతానని మళ్ళీ స్టార్ట్ చేశాడు. అప్పుడు మళ్ళీ వెళ్ళి సీఎం గారి దగ్గర ఇచ్చాను. అయినా కూడా ఆపుకోకుండా మొన్న కూడా వాళ్ళు కడుతుంటే నేను చందానగర్ జిహెచ్ఎంసీకి వెళ్ళి ఏసీపీ చెప్తే, అమ్మ నువ్వు నాకు రిటర్న్ గా చూపించు, నాలా జరిపాడు, నాకు ప్రూఫ్ ఏంటంటే నేను ఈ ఫొటోస్ మమతా మేడం కమిషనర్ గారు ఉన్న ఫోటోలు, ఎమ్మెల్యే గారు ఉన్న ఫోటోలు కూడా చూపించాడు. ఈ నాకు అవసరం లేదు, నాకు వీడియోలో చూడండి సార్ అంటే వీడియోలో నాకు అవసరం లేదు, నాకు నువ్వు రిటర్న్ గా చూపించంటే ఈ మమతా మేడం పాల్గొట్టినప్పుడు నోట్ రాస్తారు కదా సార్, అది నేను ఆర్టీఐలో చందానగర్ లో ఇచ్చాను, నాకు ఇవ్వండి సార్ అని. అది ఎవరు నాకు ఇవ్వలేదు. అయినా కానీ ఆయన మా మాట అనుకోకుండా ఆయన కట్టిస్తున్నాడు సార్. మొన్న జోనల్ ఆఫీస్కి వెళ్ళి కమిషనర్ గారు చెబితే ముందు అక్కడ నాకు ఆర్డర్ రాసివ్వు, అక్కడ కరెక్ట్ గా ఉందని ఆర్డర్ రాసి అనేసరికి నిన్న ఈ రోజు కట్టకుండా ఉన్నారు. ఆ సమస్య తీర్చమని ఇక్కడ సీఎం గారి దగ్గరకు వచ్చి ఇక్కడ ప్రజా దర్బార్లు ఇచ్చాము సార్.
అమ్మా ఒక్క మాట అమ్మా, ఇప్పుడు గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ చేసిన అక్రమాలు, కబ్జాలు ఇలాంటి అన్ని కాంగ్రెస్ ప్రభుత్వం బయట పెడుతుంది.
అవును సార్,
మరి ప్రభుత్వం బయట పెట్టినప్పుడు మీ దగ్గరికి వచ్చే వరకు ఎందుకు న్యాయం జరగలేదు?
ఆ ప్రభుత్వం దగ్గర జరిగిన అన్యాయము ఈ రోజు న్యాయం జరిగిందని ఇక్కడ పరిగెత్తుకుంటూ వచ్చాము సార్.
మరి ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో కబ్జాలు బయటకు తీసేసి గవర్నమెంట్ భూములు తీసేసి టోటల్ గా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది. మరి మీ దాకా ఎందుకు, మీ దాకా వచ్చే వరకు ఎందుకు వర్క్ కావడం లేదు?
మా దగ్గర ఉండే అన్ని ప్రైవేట్ ల్యాండ్లే సార్. మా ఇప్పుడు నాలా కూడా ప్రైవేట్ ల్యాండ్. మా బ్రదర్ మా రిలేటివ్స్ వాళ్ళదే. నా ఇంటి చుట్టూ రెండు ప్లాట్లు ఉన్నాయండి. రెండు ప్లాట్లు కూడా పోయింది నాలా. అయితే వాళ్ళకి ఇంకా కంపెన్సేషన్ ఇవ్వలేదు. ఇవ్వకోకుండానే ఆ నాలా పోయింది. అదే నీ ప్లాట్లు మేమేం వర్క్ చేయట్లేదు కదా అని అన్నారు. వాళ్ళు కోర్టుకు వేసుకుని కూర్చున్నారు. వాళ్ళ ప్లాట్లు పోయి మళ్ళా నా ఇంటి మీదకి తీసుకొస్తున్నారు సార్. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు అక్కడ కలవటు కడితే నాకు కోటిన్నర ఇల్లు నేను లాస్ అయిపోతాను. నేను కట్నం డబ్బులతో కొనుక్కున్నాను, నాకుంది అది ఒక్కటే ఆధారం.
అచ్చా, మీరు రిజిస్ట్రేషన్ ప్లాట్ ఏనా మీది?
మా రిజిస్ట్రేషన్ ప్లాట్ పర్మిషన్ ఇచ్చారు, బీఆర్ఎస్ కూడా ఉందండి. నేను హైకోర్టులో కూడా వేసాను. హైకోర్టు ఆర్డర్ కూడా Adarsh Nagar to Shantinagar road perpendicular నాలా not change the alignment అని ఆర్డర్ ఇచ్చారు సార్. అది చూపించినా కూడా మా అపార్ట్మెంట్ దగ్గర చూపించు, నా నా ఇంటి పక్కన చూపిస్తే నా ఇది కాదు, నా లేఅవుట్ వేరు, వాళ్ళ లేఅవుట్ వేరు. నా లేఅవుట్ లో రెండు ప్లాట్లే ఉంది. ఆ రెండు ప్లాట్ల దగ్గర ఈ కలవట్టు ఉంది. మొత్తం ఆ లేఅవుట్ లో అయితే పదిహేను ప్లాట్లు ఉన్నాయి. ఈ రెండు ప్లాట్ల దగ్గరే కాదు, వాళ్ళ అపార్ట్మెంట్ దగ్గర చూపించమంటే ఒక కమిషనర్ మేడం రాసింది. నేను ఎలా చూపించగలను సార్? వాళ్ళు జిహెచ్ఎంసీ వాళ్ళు ఇస్తేనే కదా నేను చూపించగలిగేది. వాళ్ళు ఇవ్వండి నేను ఏం చూపించాలి? గూగుల్ మ్యాప్
మరి ఇప్పుడు కమిషనర్ మీద కేసు పెట్టొచ్చు కదా నువ్వు ఇటు హైకో హైకమాండ్కి వెళ్ళి.
ఆల్రెడీ ఆల్రెడీ హైకోర్టులో సార్ నాది కేసు ఉంది. సెంట్రల్ ఆఫీస్ కమిషనర్ ఈ వెంకటరమణ అని ఆ రోజు జడ్జి గారు ఎదురుగా వచ్చి నేను అక్కడ పర్పెండిక్యులర్ లో స్ట్రైటే కడతాను, క్రాస్ అనేది వాళ్ళ అపోహ అనేసి.
ఆ తల్లి, ఇప్పుడు నీకు మియాపూర్ లో నీకు అన్యాయం జరుగుతుంది, న్యాయం జరగడం లేదని చెప్పేసి మున్సిపల్ కమిషనర్ గారి మీద మీరు చట్టపరంగా సెక్రటేరియలకు పోయి కంప్లైంట్ ఇవ్వచ్చు కదా.
సార్ ఇప్పుడు ఆల్రెడీ మాకు జిహెచ్ఎంసీలో కమిషనర్ గారు సెంట్రల్ ఆఫీసు, జోనల్, చందానగర్ మూడు సార్లు కమిషనర్ల మీద కేసు ఉందండి. కేసు ఉన్నా కూడా వాళ్ళు ఎలాగే చేస్తున్నారనేసి సార్ అన్ని కోర్టులకి తిరిగి అన్ని పైసలు పెట్టుకోలేం కదా సార్. మీరు ఇప్పుడు మనం ఇంటి లోన్ తీసుకున్నాం, ఇంటి లోనే కట్టుకోవాలా, పిల్లల ఎడ్యుకేషన్ లోనే కట్టుకోవాలా, ఇట్లా కోర్టులు వేయాలా సార్?
ఇప్పుడు వాళ్ళు మేము ఓట్లేసి గెలిపించుకుంటున్నాము, ఎమ్మెల్యేని కానీ సీఎం గారిని కానీ. మాకు అన్యాయం జరుగుతుంటే మేము రోడ్ల మీద తిరగాల సార్? మిమ్మల్ని గెలిపించింది ఎంతో సార్? మీరు అన్యాయాన్ని అరికట్టడానికా, లేదంటే న్యాయాన్ని మోసం చేయడానికా? మీరు ఏడు సంవత్సరాలు నేను తిరగాల్సిన అవసరం ఏంటి సార్? నేను ఒక ఎమ్మెల్యే దగ్గరికి మూడు సార్లు వెళ్ళొచ్చాను. సైట్ కడతాను సైట్ కడతా అంటాడు, అక్కడ క్రాస్ ఉంది. ఆ క్రాస్ ఎందుకు మీరు స్ట్రైట్ చేయలేకపోతున్నారు? అన్యాయం వాళ్ళు ఎందుకు మీరు ఒట్టెక్కిస్తున్నారు? కాలువలో ఉన్న వాళ్ళని ఒట్టెక్కిస్తున్నారు, ఒట్టు మీద ఉండదని నన్ను కాలువలో వేస్తున్నారు. మీ వల్ల నేను కోటిన్నర లాస్ అయిపోతున్నాను. ఇంకా మీ ఈ ప్రభుత్వం ఎందుకండి? ఇప్పుడు ఏడు సంవత్సరాల నుండి ఉన్న ప్రభుత్వం నాకేం చేయలేదని ఈ ప్రభుత్వంలో ఈ సీఎం దగ్గర నాకు న్యాయం జరిగిద్దని నేను ఇక్కడికి వస్తున్నాను. ఇప్పుడు తిరిగి తిరిగి కోర్టులు చుట్టూ హైకోర్టులో ఉన్న ఆర్డర్నే మీరు పట్టించుకోకపోతే ఇంకా మేము సామాన్యులు ఎడిపోతామండి? ఎక్కడ బతుకాలి? బతకమంటారా చావమంటారా? మీరు కానీ నా ఇంటి ఎదురు కానీ పర్మిషన్ లేని కలవట్టు పైప్ లైన్స్ వేసి అక్కడ కలవట్టు కడితే నేను అక్కడ కిరసాలు పోసుకొని అగ్గిపుల్ల గీసి ఇక్కడ జిహెచ్ఎంసీ వాళ్ళు, ఎమ్మెల్యే గాంధీ గారు, అక్కడ ఇప్పుడు మంజుల కార్పొరేటర్ మంజుల మేడం, వీళ్ళే నా చావుకి ముఖ్య కారణం అని నేను రిటర్న్ గా రాసి మరి చేస్తాను. నా ఉసురు మీద తగిలిద్ది.
మరి ఇప్పుడు ఇప్పుడు ఉన్న కమిషనర్ ఉన్నది కదా, ఇప్పుడు ఆమెనే ఉందా?
అవును,
అప్పటి నుంచి ఆమెనే ఉందా?
లేదండి, మారారు. ఇప్పుడు
మరి ఇప్పుడు ఆమె పేరు రాసి చచ్చిపోతారా, ఈ కొత్త ఆమె పేరు రాసి చచ్చిపోతారా?
కొత్త పేరే రాస్తాం. ఇప్పుడు కొత్త వాళ్ళే కదా సార్ చేసేది, పాత వాళ్ళు మారిపోయారు అంతే సార్.
ఇప్పుడు ఇప్పుడు ఉన్న హోదాలో ఉన్న వాళ్ళ పేర్లు రాసి చచ్చిపోతా అంటున్నారా మీరు?
ఇప్పుడు ప్రజెంట్ ఎవరున్నారు, ఇప్పుడు నాకు వచ్చి ఎవరు కడుతున్నారు, ఎందుకు మీరు నేను వచ్చి ఇచ్చిన లెటర్ ఎందుకు పట్టించుకోవట్లేదు? మీరు నేను ఇచ్చిన లెటర్ లో మీకు నేను పిచ్చిదానిలా కనపడి లెటర్లు తీసుకుని చెత్త పుట్టలేదు అనుకో సార్. ఒక ఆర్టీఐ వేస్తే కూడా ఆర్టీఐ లో కూడా మీరు సమాధానం ఇవ్వను కడిగి మీరు ఆ పోస్టులో ఎందుకు? మీరు నాకులా మనిషే కదా.
ఐటీఏ ప్రకారం ఆర్టీఏ ప్రకారం ఖచ్చితంగా మీకు ప్రతి ఒక్క పర్మిషన్ ఇవ్వాల్సిందే కదమ్మా.
అవును ఇవ్వాలి, నాకు తెలుసు. అయినా కూడా ఆర్టీఐ ఉండి కూడా నేను హైకోర్టుకి వేసినా కూడా దానికి రిప్లై ఒక హైకోర్టు ఆర్డర్ ఉండి ఆర్టీఐ వేసి అన్ని న్యాయంగా ఉండి నేను మీ ఏడు సంవత్సరాలు మీ మీ ఆఫీసుల చుట్టూ తిరిగి కింద కింద వాళ్ళు మరి అసలు వర్క్ ఇన్స్పెక్టర్ దగ్గర నేను మాటలు అనిపించుకోవాలా సార్?
అమ్మా దయచేసి నీకు ఒక మాట చెప్తున్నామ్మా, ఇది పరిష్కారం కావాలంటే చావు ఒకటే మార్గం కాదు, చాలా మార్గాలు ఉంటాయి. చావు ఎప్పుడైనా సరే మనిషిని దూరం తీసుకెళ్తుంది. సస్తే నీతోటి వచ్చేది ఏం లేదు. మా సైన్య ద్వారా మీకు తెలియదు ఏంటంటే చావు పరిష్కారం కాదు, ఉండి గెలవాలి, రచ్చ గెలిచి ఇంట్లో గెలవాలి, ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలని ఒక శాస్త్రం ఉంటది. కానీ చావడం పరిష్కారం కాదు. అలాంటి ఆలోచనలు పెట్టుకోకండి. వీలైతే మా మీడియా తరఫున మీకు వీలైనంత వరకు సపోర్ట్ చేస్తాము. అలాంటి ఆలోచనలు పెట్టుకోకండి.
Thank you sir.